హలో అండి, ఈజీగా కాకరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి హాఫ్ కిలో కంటే కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాకరకాయలు, అంటే ముప్పావు కిలో అనుకోండి. నీట్గా సాల్ట్ వేసి కడిగిన తర్వాత కాసేపు ఆరబెట్టేసి రెండు వైపుల ముచ్చికలు కట్ చేసి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. మరీ సన్నగా కాదు, పచ్చడి కాబట్టి నూనెలో బాగా ఫ్రై చేయాలి కదా, కొంచెం చిన్న సైజు అయిపోతాయి ఈ సైజు. లేదంటే కొంచెం మీకు ఎలా ఇష్టం ఉంటే అలా కట్ చేసుకోవచ్చు. సైజెస్ అని ఏం చెప్పనవసరం లేదు. చక్రాల్లా కట్ చేస్తారు కొంతమంది రౌండ్గా. ఇలా టీ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ ఆయిల్ హీట్ చేసుకొని మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ కూడాను హాఫ్ కిలో పైన అని చెప్పాను కదా, ఆ టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వేసి మళ్ళీ సగం నూనె వేసి బాగా హీట్ చేసుకొని దాంట్లో కాకరకాయ ముక్కలు వేసాను. ఇవి కొంచెం మనకి అంటే ఎలా అంటే వీడియోలో 50% 60% ఫ్రై అయితే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ అవ్వద్దు, గట్టిగా అయిపోద్ది. అలాగంటే తక్కువ అయితే చేదు ఉంటుంది అనమాట. ఒకవేళ మీకు ఇంకా చేదుగా ఉంటుంది పచ్చడి అనుకుంటే, మ్యాక్సిమం కాకరకాయ పచ్చడి చేదు ఉండదు పచ్చడి కాబట్టి, ఉంటుంది అనుకుంటే ఉప్పు పసుపు వేసి ఒక 10 నిమిషాలు పెట్టి నీళ్లు పిండేసుకొని మీరు ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఒక టీ గ్లాస్ కారం అయితే కరెక్ట్గా పడుతుంది. ఇది కారం లేని కారం అండి, అంటే స్పైసీగా ఉండేది కాదు, కొంచెం గ్రేవీ రావడం కోసము. అదే ఆయిల్ తోటి మనం దేంట్లో అయితే పచ్చడి మిక్స్ చేయాలనుకుంటున్నామో దాంట్లో గిన్నెలోకి అంటే ట్రాన్స్ఫర్ చేసేసుకొని నూనెతో పాటుగా కాకరకాయలు కూడా వేసేసుకోవాలి. దాంట్లో ఒక టీ గ్లాసు కారం యాడ్ చేశాను, అలాగే అర గ్లాసు ఉప్పు వేసుకున్నాను. కరెక్ట్గా ఉప్పు అయితే అర గ్లాస్ పడుతుందండి. ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోండి తిన్న తర్వాత. ఇంకా మేము చాలా తక్కువ తింటాం పచ్చళ్ళు అనుకున్న వాళ్ళు ఇంకొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. సాల్ట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవడం మన టేస్ట్ని బట్టి. కారం అయితే కారం లేని కారం ఉంటుంది కదా, అదైతే ఒక గ్లాస్ కంపల్సరీ పడుతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి జీలకర్ర, మెంతులు, ఆవాలు ఒక్కొక్క స్పూన్ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకున్న దాన్ని 1.5 స్పూన్ వరకు వేసుకోవాలి. పెద్ద సైజు వెల్లుల్లిపాయలు 2 తీసుకొని పొట్టు తీసుకున్నా ఓకే, తీసుకోపోయినా ఓకే, మనం కచ్చపచ్చగా దంచుకొని పచ్చళ్ళలో మిక్స్ చేసుకోవాలి. కొంతమంది వెల్లుల్లిపాయ పొట్టు తీసేసి ఆ రెబ్బలు మాత్రం వేసుకుంటారు, అలాగైనా ఓకే, మీ ఇష్టం అది. నాకు కొంచెం దంచి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది అనేసి అంతే. మనం వేసుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడరు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని పౌడర్ చేసుకొని, నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి నేను అదే యూజ్ చేస్తాను. ఎప్పుడు వంటలు చేస్తాం కదా, రెగ్యులర్గా ఉంటుంది, ఇప్పుడు అందరి ఇళ్లలో ఉంటుంది కూడాను. ఒక గ్లాస్ కారము, అర గ్లాసు ఉప్పు, ఒక స్పూన్ మెంతులు, జీలకర్ర, ఆవాలు పౌడరు ఇవన్నీ వేసుకొని ఫైనల్గా పెద్ద సైజు నిమ్మకాయలు ఒక 2 పిండుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడాను నేను కాసేపు ముక్కలు వేగిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గిన్నెలోకి తీసుకున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత 2 పెద్ద సైజు నిమ్మకాయలు పిండేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఇక్కడ లిక్విడ్ లాగా ఉంది కదా, కొంచెం మనకి ఇది మొత్తం పీల్చుకుంటుంది, అంటే కారం మొత్తం నూనె పీల్చేసుకుంటుంది అనమాట. తర్వాత మీకు ఎలా అయిపోయిందో కూడా చూపిస్తాను. మనకి నూనె ఎక్కువగా ఉందని ఏం మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నిలువ పచ్చడి అంటే ఆ మాత్రం నూనె, ఉప్పు, కారాలు ఉంటాయి కాబట్టి ఏ రెగ్యులర్గా తినకూడదు, అప్పుడప్పుడు తినాలన్నమాట. దీన్ని మూత పెట్టేసి ఇంకా మేము ఇది ఈవినింగ్ పెట్టాను నేను, నైట్ తిన్నామన్నమాట. నైట్ కల్లా మనకి పచ్చడి అయితే ఎలా ఉందో చూపిస్తాను. ఆల్రెడీ మీకు చూపించినప్పుడు చూడండి పీల్చుకుంది కారం మొత్తము. నూనె ఎక్కువ ఉందనేసి మళ్ళీ ఎక్కువ కారం వేయడం, ఉప్పు వేయడం అట్లా చేయొద్దు, పాడైపోతుంది పచ్చడి. చూడండి ఫైనల్గా ఇలా దగ్గరికి అయిపోయిందనమాట.
ఇంకా వన్ డే ఉంటే ఇంకా బాగుంటుంది, ఇంకా కొంచెం గట్టిగా అయిపోయి ఆయిల్ పైకి వచ్చేస్తుంది. కాకపోతే మాకు అందరికీ ఇంట్లో ఫేవరెట్ అని తెలుసు, మీ అందరికి కూడా రెగ్యులర్గా మన వీడియో చూసేవాళ్ళు కాబట్టి మేము నైటే వేడి వేడి అన్నంలో కాకరకాయ పచ్చడి వేసుకొని తిన్నాము. నేను ఆల్రెడీ టేస్ట్ చేసేసాను, చాలా చాలా బాగా కుదిరింది. చాలా సింపుల్ పచ్చడి పెట్టడం. ఎక్కువ క్వాంటిటీ పెట్టుకుంటే తడి లేకుండా చూసుకోవాలి మెయిన్, అంతే. ఉప్పు కరెక్ట్గా సరిపోవాలి. ఈ రెండు మాత్రం కరెక్ట్గా చూసుకుంటే మనం ఎంత క్వాంటిటీ అయినా పెట్టేసుకోవచ్చు, అంతే.